ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రిపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. శివశర్మ వాయులోకాన్ని దాటి తను ప్రయాణిస్తున్నటువంటి విమానంలో ఇంకో లోకానికి చేరుకున్నాడు. ఇది ఒక మహత్తరమైనటువంటి లోకం. ఈ లోకంలో ఉన్నటువంటి ఆ మహాపురుషుడికి సంబంధించినటువంటి ఈ కథ కూడా చాలా అత్యద్భుతంగా సాగినటువంటి వృత్తాంతం. ఈ లోకంలో వాళ్ళు చేరుకున్నటువంటి ఆ లోకంలో ఇంకో మహాపురుషుడు కనబడ్డాడు వీళ్ళకి. ఆయన కూడా వస్తూనే రెండు చేతులు జోడించి వైకుంఠానికి వెళుతున్నటువంటి ప్రయాణం చేస్తున్నటువంటి ఆ శివశర్మకు పుణ్యాత్మ అని నమస్కరించాడు. ఆయనని చూస్తే ఆయన ఆపాదమస్తకం కూడా నగలు, నెత్తి మీద వజ్రకిరీటం పెట్టుకున్నాడు, చెవులకు ధగ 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 మెరిసిపోతున్నటువంటి కుండలాలు, మెడలో మెరిసిపోతున్న గొలుసులు, భుజకీర్తులు, కడియాలు, రెండు చేతుల వేళ్లకు పదివేళ్లకు ధగధగలాడే పది ఉంగరాలు. ఓహోహోహోహోహో, ఏమి నగలు, ఏమి సంపద! ఇప్పుడు వచ్చినవాడు ఎవరో శివశర్మకు అడగలేదు, ఇంకా విష్ణుదూతలని అర్థమైపోయింది.
అంటున్నాడు, చూస్తున్నాను ఈయన సంపద, ఈయన నగలు, ఈయన సంపద, ఇవన్నీ చూస్తుంటే నాకు అర్థమైపోయింది. వీటిని బట్టి ఈయన కుబేరుడు అయి ఉంటాడు, అవునా కాదా అని అడిగాడు. అడిగితే, ఓహో భలే గుర్తుపెట్టేసేవోయ్, కుబేరుడు కాబట్టి ఆయన సంపదలు చూసి భలే బాగా గుర్తుపెట్టేశావు. మానవుడికి ఇన్ని సంపదలు ఉంటాయా మానవుడికి అన్నట్టు ఆయన. అంటే ఈయనన్నాడు, గుర్తయితే పట్టాను కానీ ఈయన చరిత్ర నాకు అంతగా తెలియదండి, కాస్త చెప్తారా అన్నాడు. ఇంతటి మహాత్ముడు ఇంకొకడు లేడయ్యా. తక్కిన వాళ్ళకి ఇప్పటిదాకా మనం చెప్పుకున్నటువంటి కథలకి ఈ కథకి చాలా తేడా ఉంటుంది. తక్కినటువంటి దిక్పాలకులు శివుడిని అక్కడ ఏదో ఒక లింగం ప్రతిష్ఠించి ప్రణయపూర్వకంగా పంచాక్షరీ మంత్రజపం చేసుకుని ఆ శివుడి యొక్క అనుగ్రహంతో కేవలం అధికారాలు మాత్రమే చేపట్టారు. వాళ్ళు అధికారులయ్యారు, అధికారం చేపట్టి అధికారులయ్యారు. ఈయన అలా కాదు, ఈయన ఉత్తర దిగ్భాగానికి అధిపతి. కేవలం ఉత్తర దిగ్భాగానికి అధిపతియే కాకుండా శివుడికి పరమమిత్రుడయ్యా ఈయన. కుబేరుడు శివుడికి పరమమిత్రుడండి, శంకరుడికి మిత్రుడు. శంకరుడికి మిత్రుడు అవడం అంత తేలికైనటువంటి విషయమా? అంత తేలిక కాదు అంటూ కుబేరుడి యొక్క కథ చెప్తున్నారు. ఈయన కథ భలే గొప్పగా ఉంటుందిలే విను అని. పూర్వం వేదాలకి నిలయమైనటువంటి కాంపిల్యము అనేటటువంటి ఒక పట్టణం ఉండేది. ఇప్పుడు ఆ కాంపిల్యపురం ఇప్పుడు పాకిస్తాన్లో ఉంది, తూర్పు పంజాబ్లో ఉంటుంది. ఈ కాంపిల్యపురంలో ఈ పంజాబ్నే అప్పుడు పాంచాల దేశం అని పిలిచేవారు. అటువంటి ఆ పాంచాల దేశంలో ఒక గొప్ప నగరం కాంపిల్యం. ఈ కాంపిల్యపురాన్ని ఒక పరాక్రమవంతుడైనటువంటి రాజు పరిపాలించేవాడు. ఆ రాజుగారి యొక్క ఆస్థానంలో మహాత్ములైనటువంటి వేద పండితులు చాలామంది ఉండేవారు. ఈ వేద పండితులలో యజ్ఞదత్తుడు అని ఒక ఆయన ఉండేవాడు. ఆయన వేద పండితుడు మాత్రమే కాదు, ఆయన వేద పండితుడు మరియు యజ్ఞాలు చేయించడంలో దిట్ట. ఆయన వేదం చదువుకున్నాడు, వేదాంగాలు చదువుకున్నాడు, యజ్ఞములలో ఆరితేరినటువంటి పరమ పుణ్యాత్ముడు ఆ యజ్ఞదత్తుడు. ఈ పుణ్యాత్ముడికి బంగారం లాంటి భార్య కూడా దొరికింది. యజ్ఞము చేసినటువంటి వాడిని సోమయాజి అంటారు, లేదా యజ్ఞ దీక్షితుడు లేదా యజ్ఞదత్తుడు అంటారు. ఆయన ఆ సోమయాజి యొక్క భార్యను సోమిదమ్మ లేకపోతే సోమిదేవమ్మ అని పిలుస్తారు.
ఈ ఇద్దరూ కూడా యజ్ఞం చేసినటువంటి పుణ్యాత్ములే అవుతారు. ఆయనకి డబ్బున్నది, యవ్వనం ఉన్నది, ఆరోగ్యం ఉన్నది, రాజుగారి యొక్క ఆస్థానంలో బ్రహ్మాండమైనటువంటి పదవి ఉంది, అధికారం ఉంది, కీర్తి ఉంది. ఇన్ని ఉన్నటువంటి వాళ్ళకి ఒక్క లోటు మాత్రం బాధిస్తోందండి. ఏమిట్రా వీడు ఎప్పుడు చెప్పినా ఆవు కథేనా అంటే తప్పదు మరి, అలాగే ఉండేవి అన్నాడు. వీళ్ళకి సంతానం లేదే అనే ఆ నిస్సంతు చింత కాస్తంత బాధ ఇస్తూ ఉండేది. ఎన్నో రకాల అర్చనలు చెయ్యగా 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 వీళ్ళకి వివాహం జరిగినటువంటి పదహారు ఏళ్లకి ఈ యజ్ఞదత్తుడికి ఒక్క కొడుకు పుట్టాడండి. ఆ పుట్టినటువంటి కొడుకు కూడా చాలా అందంగా పుట్టాడు. అందమైనటువంటి కొడుకు పుట్టాడు. అందమైనటువంటి కొడుకు పుట్టాడు. వీడు గుణములలో కూడా గుణములతో కూడా రాణించాలి అనేటటువంటి ఆశతో, ఆ సదుద్దేశంతో ఈయన ఈ యజ్ఞదీక్షితుడు యజ్ఞదత్తుడు ఆ పుట్టినటువంటి బిడ్డకు గుణనిధి అని పేరు పెట్టాడు. నా కొడుకు సుగుణముల రాశి అవ్వాలి, మంచి గుణములు కలిగి సద్గుణనిధి అవ్వాలి అని వాడికి గుణనిధి అని పేరు పెట్టాడు. తానొకటి తెలిస్తే దైవం వేరొకటి తెలుస్తుంది కొన్ని కొన్ని సందర్భాలలో, కొంత కొంతమంది విషయంలో. పాపం ఈ యజ్ఞదత్తుడి యొక్క విషయంలో కూడా అదే జరిగింది. పుట్టిన పిల్లవాడు దరిద్రుడు. అదేమి కర్మమో, ఏ పూర్వ జన్మ దుష్కృతం వల్ల పుట్టాడో, ఏ పాపం వల్ల పుట్టాడో, చిన్నప్పటి నుంచి గుణనిధి సద్గుణనిధి అవ్వాలి అని ఈయననుకుంటే వాడు దుర్గుణనిధి అయిపోయాడు వాడు. బ్రాహ్మణాచారంబు పరిహాసకము సేయునగ్నిహోత్ర విధానమన్న నలుగు సంధ్యాభివందన శ్రద్ధ యజ్ఞన చేయు సంధ్యాభివందన శ్రద్ధ యజ్జన యుజ్జన సేయు గీతవాద్య వినోద కేళితగులు పాషండ భండ దుర్భాషలా వర్తించు ద్యూతకారులతోడి ఎద్దివడయు ధాతువాతుల మీద తాత్పర్యమనరించు చెలిమి వాటించు నాస్తికులతోడ నటుల మన్నించు హర్షించు విటుల చూచి పీఠమర్ధుల కొనరించి పెద్దరికము కాలు కౌలటేయుల పాటించగా అరవించు శిష్టకుల దీక్షితిని పట్టి సిగ్గు విడిచి. అత్యద్భుతమైనటువంటి సీసగీ సీసపద్యానికి తేటగీతిని జోడించి బ్రహ్మాండమైనటువంటి పద్యం వర్ణించారండి శ్రీనాథకార కవి సార్వభౌముడు.
ఈ దుర్మార్గుడికి ఎనిమిదేళ్లు వచ్చాయి. ఉపనయనం చేశారు. గురువుగారి దగ్గర చదువుకోవడానికి పంపించారు. కానీ వాడు అప్పటి నుంచే కూడా దుర్గుణాల పాలైపోయి ఉన్నాడు. బ్రాహ్మణాచారాలని తిట్టేవాడు, పరిహాసం చేసేవాడు. బ్రాహ్మణాచారంబు పరిహాసకము చేయు, ఇదేమిటి స్నానం ఎందుకు, సంధ్యావందనం ఎందుకు అనేవాడు. సంధ్యావందనం ఒక్కనాడు కూడా చెయ్యలేదు. యజ్ఞోపవీతం యజ్ఞోపవీతం తీసేసి చిలక్కొయ్యకి తగిలించాడు. చిన్నప్పటి నుంచి జూదం ఆడడం మొదలుపెట్టాడు. జూదం అతగాడికి, ఆ పిల్లవాడికి వ్యసనం అయిపోయింది. ఆ తర్వాత ఆ పిల్లవాడి యొక్క జీవన విధానం ఎలా సాగిందో, తర్వాత జరిగినటువంటి కథ ఏమిటో మనం రేపటి భాగంలో శ్రద్ధగా వినే ప్రయత్నం చేద్దాం భక్త మహాశీలరా. అంతవరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.